ఇప్పటి వరకు రష్యా ఉక్రెయిన్ ఒక విధంగా యుద్ధం చేశాయి. అంటే డ్రోన్లని, క్షిపణుల్ని ప్రయోగించుకోవడం. దీర్ఘశ్రేణి క్షిపణులు అయితే ప్రయోగించలేదు ఇంతవరకు. పశ్చిమాసియాలో యుద్ధం మొదలైంది రష్యా ఉక్రెయిన్తో. దాదాపు 2 సంవత్సరాలు దాటిపోతున్నా కూడా యుద్ధం అయితే ముగింపుకి రాలేదు. ముగింపుకి రాకపోగా ఇప్పుడు మరింత వేడెక్కింది పశ్చిమాసియా. ఎందుకంటే నేను అధికారంలోకి వస్తే రష్యా ఉక్రెయిన్ యుద్ధం ఆపుతానన్నటువంటి ట్రంప్ అధికారంలోకి అయితే వచ్చాడు. కాకపోతే ఇంకా బాధ్యతలు చేపట్టలేదు. జనవరి అయితే కానీ బాధ్యతలు చేపట్టడానికి లేదు అమెరికా రాజ్యాంగం ప్రకారం. అప్పటి వరకు జో బైడెనే అధికారంలో ఉంటాడు. తను యుద్ధం ఆపుతానంటే ఇప్పుడు జో బైడెన్ యుద్ధానికి మరింత ఆజ్యమైతే పోశాడు. మూడో ప్రపంచ యుద్ధానికి దారితీసే విధంగా అయితే నిన్న ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. ఉక్రెయిన్కి దీర్ఘశ్రేణి క్షిపణుల్ని రష్యాపై ప్రయోగించడానికి అనుమతి అయితే ఇచ్చేశాడు. ఇప్పటి వరకు ఆ ఉక్రెయిన్ ఆ దీర్ఘశ్రేణి క్షిపణుల్ని ప్రయోగించడానికి అనుమతి లేక అలా ఊరుకుంది. రష్యా సైన్యం గనక ఉక్రెయిన్ భూభాగంలోకి వస్తే అప్పుడు ఆ దీర్ఘశ్రేణి క్షిపణులని ప్రయోగించవచ్చు. కానీ ఉక్రెయిన్ నుంచి రష్యా భూభాగంలోకి మాత్రం వాటిని ప్రయోగించడానికి అనుమతి లేదు. దీనివల్ల ఇప్పటి వరకు ఉక్రెయిన్ ఒక విధంగా అణుచుకొని కూర్చుంది. ఇప్పుడు దీంతో బైడెన్ ఇచ్చినటువంటి ఈ అనుమతితో ఇప్పుడు ఆల్రెడీ ఇవి ప్రయోగించడానికి సిద్ధమైంది ఉక్రెయిన్. ఇలాంటి సమయంలో అవి గనక ప్రయోగిస్తే మూడో ప్రపంచ యుద్ధం తప్పదు. రష్యా కూడా ఊరుకోదు. ఇప్పుడు రష్యాకి చైనా, అలాగే ఉత్తర కొరియా, మరికొన్ని దేశాలు అయితే సపోర్ట్ చేస్తున్నాయి ఇరాన్తో సహా. ప్రస్తుతానికైతే భారత్ తటస్థంగా ఉంది. అయితే అటు ఉక్రెయిన్కి కూడా భారత్, బ్రిటన్, ఫ్రాన్స్ దేశాలు అయితే సపోర్ట్ చేస్తున్నాయి. ఆ విషయంలో కూడా భారత్ రెండు విషయాల్లో కూడా తటస్థంగా ఉంది. మేము యుద్ధానికి వ్యతిరేకమని చెప్తుంది మొదటి నుంచి కూడా. ఎందుకంటే చైనానే కాలు దువ్వుతుంటే చైనానే మనం కూల్ చేసి యుద్ధం మంచిది కాదని చెప్పాం. చైనా కూడా మనతో యుద్ధం చేస్తే గెలిస్తే గెలవచ్చు, ఓడిపోతే ఓడిపోవచ్చు. కానీ కొన్ని రేపు వాణిజ్యపరంగా చాలా వరకు దెబ్బతింటుంది చైనా. అందుకే చైనా కూడా మోదీ గారికి సపోర్ట్ చేస్తుంది. ఈ సమయంలో జో బైడెన్ చేసినటువంటి ఈ ప్రకటన ఇప్పుడు ప్రపంచ దేశాలు భయపెడుతుంది. మూడో ప్రపంచ యుద్ధం వచ్చినా రావచ్చు.